నమస్తే అండి. వైసీపీ నేతలకు అధికారంలో ఉన్న టీడీపీ నేతల పనులు చేసి పాముకు పాలు పోసి పెంచాల్సిన అవసరం లేదు. ఎందుకంటారా? ఆ పని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చేసేశారు. ఆ మధ్య జేడీ నెల్లూరు సభలో సీఎం చంద్రబాబు గారు మాట్లాడుతూ టీడీపీ నాయకులు కొందరు ప్రత్యర్థి వైసీపీ నాయకులకు పనులు చేస్తున్నారని ఆగ్రహించారు. వైసీపీ నేతలకు పనులు చేయడం అంటే పాముకు పాలు పోసి పెంచడమే అని సీఎం హెచ్చరించారు. వైసీపీ అత్యంత ప్రమాదకరమని చెప్పేదానికి బాబుగారు ఆ రకంగా పోల్చారని అర్థం చేసుకోవాలి. వైఎస్ జగన్లో ప్రత్యేకత ఏంటనంటే తన వెంట ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళో పసిగట్టడంలోనూ అర్థం చేసుకుని అంచనా వేయడంలోనూ విఫలమవుతుంటారు ఆయన. జగన్ అమాయకత్వం అనుకోవాలో అజ్ఞానం అనుకోవాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. తనను నిజంగా అభిమానిస్తూ మంచి చెప్పే వాళ్ళంటే జగన్కు అసలు రుచించదు. తేనెలాంటి తీయటి అంశాలు తప్ప చేదులాంటి అబద్ధాలని జగన్ జీర్ణించుకోలేరు. ఈ ధోరణే జగన్కు కష్ట నష్టాలు తెస్తుంటాయి. జగన్ చుట్టూ ఉన్నాళ్లను అంటే ఏం లాభం? ఆయన మనస్తత్వాన్ని అనుసరించి వాళ్ళంతా దగ్గరవుతారనేటటువంటి వాదన కూడా లేకపోలేదు. ఇది కూడా నిజమే. జగన్కు భజన బృందం తప్ప తప్పులను చెప్పేటటువంటి టీం అవసరం లేదు. అందుకే ఆయన పీకే టీమును, తర్వాత ఐప్యాక్ టీమును నియమించుకున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పాము లాంటి నాయకులకు పాలు పోసి పెంచారు. అధికారం దూరం కాగానే జగన్మోహన్ రెడ్డి గారితో అవసరం తీరిందని చెప్పి చడీ చప్పుడు లేకుండా ఆయన నుంచి దూరం అయ్యారు, అవుతున్నారు కూడా. మరి కొందరు పార్టీలోనే ఉంటూ ఆచి తూచి వేచి చూసే ధోరణిలో ఉన్నారు. నిజంగా జగన్ను అభిమానించే నాయకులే ఇప్పుడు వైసీపీ వాయిస్ అయ్యారు. జగన్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వందలు వేల కోట్లకు పడగలెత్తినటువంటి నాయకులు లేకపోలేదు. వాళ్ళంతా ఇప్పుడు జగన్ తీరును తప్పుపట్టడాన్ని చూస్తున్నాం. జగన్ ఎలా ఉండాలో సూక్తులు చెబుతున్నారు. ఎంతటి విచిత్రం! నిన్నటి వరకు వీళ్ళే కదా వైసీపీ అధికారంలో చక్రం తిప్పింది అని పార్టీ కార్యకర్తలు, నాయకులు, జగన్ను అభిమానించే అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు వ్యక్తిత్వం లేని నాయకులను చుట్టూ పెట్టుకుంటే ఇలాంటి ఇబ్బందులే వస్తాయి. జగన్ పాలు పోసి పెంచినటువంటి పాములాంటి ఈ నాయకులే ఇప్పుడు జగన్పై బుసకొడుతున్నారు. జగన్కు ఇదో గుణపాఠం అని చెప్పుకోవాలి. నమస్తే.